తన ప్రచార రథం దగ్ధం కేసులో కోవర్ట్ ఆపరేషన్ జరిగిందంటున్నారు రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్రావు. పోలీసులు కావాలనే శివాజీ అనే యువకుడిని తమ అనుచరుడిగా చూపించడాన్ని ఖండిస్తున్నారు. ఇక ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు సింపతి కోసం ఇలా చేశారని భరత్ ఆరోపించారు. దీనిపై మార్కండేయుడు సాక్షిగా సత్యప్రమాణానికి తాను సిద్ధమని, మీరు సిద్ధమా అంటూ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుకు సవాల్ విసిరారు. పోలీసుల విచారణ న్యాయపరంగా జరగాలంటున్న మాజీ ఎంపీ భరత్తో మా ప్రతినిధి Ganesh face to face.
Bharat ప్రచార రథం దగ్ధం కేసులో భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. పోలీసులు margani bharath అనుచరులే ఈ విధంగా చేశారనేది ప్రెస్ నోట్ కూడా విడుదల చేసినటువంటి సందర్భం. ఈ అంశంలో margani bharath ఎలా రియాక్ట్ అవుతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శివాజీ అనే యువకుడు మీ అనుచరుడే కారు దగ్ధం చేసిందని చెప్పి పోలీసులు నేరుగా ప్రెస్ నోట్ విడుదల చేశారు. మీరు దీన్ని ఎలా స్పందిస్తారు?
నిజంగా నాకు ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది, బాధ అనిపిస్తూ ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ పూర్తి లోతులోకి వెళ్ళకోకుండా అసలు ఒక పార్టీకి ఎట్లాగా ఆపాదిస్తారండి? వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఏంటండి? మాకు ప్రధాన అనుచరుడు ఏంటండి? ఎట్లాగవుతుందండి? కరెక్ట్గా నెల రోజుల ముందు ఎలక్షన్స్, నెల రోజుల ముందు వచ్చిన వ్యక్తి ఒక కోవర్ట్ ఆపరేషన్లో భాగంగా వచ్చాడని అనిపిస్తూ ఉంది ఇప్పుడు మాకు. ఒక వ్యక్తి 3 గంటల పాటు తాగాడంట, వచ్చి ఒక వ్యక్తి వచ్చి ఇంత ఆపరేషన్ చేశాడని అంటే నమ్మశక్యం కావట్లా. దీని వెనకాతలు ఎవరున్నారు, బ్యాక్డ్రాప్ ఎవరున్నారు, ఇవన్నీ కూడా బయటికి తీయాలి, సమగ్రమైన విచారణ జరపాలి. నేను అతను ఫేస్బుక్ తీసి మొత్తం అన్నీ చూస్తూ ఉంటే 6 నెలలు 8 నెలల క్రితం పోస్టులు కూడా బీజేపీ పార్టీ ఉన్నాయి. కరెక్ట్గా నెల రోజుల క్రితం ఏప్రిల్ మంత్లో అతను బీజేపీ పోస్టులు చేసుకున్నాడు. ఇతను బంధువులందరూ ఎవరు?
అంటే మీరు
ఇతను రిలేటివ్స్ బంధువులందరూ ఎవరు తెలుగుదేశం పార్టీలో తిరగట్లేదా? 2-3 నెలల క్రితం వరకు కూడా తెలుగుదేశం సోషల్ మీడియా వాట్సాప్ గ్రూపుల్లో షేర్లు చేసేవాడంట. ఇతనితో తిరిగే వాళ్ళందరూ ఎవరు? ఎమ్మెల్యే గారి ఇంటి పరిసరాల ప్రాంతాల్లో ఉండట్లేదా?
అంటే కోవర్ట్ అని మీరు చెప్తూ అనుమానిస్తూ ఉన్నారు, మరి ముందుగా మీరు గమనించలేకపోయారా?
ఇప్పుడు కొన్ని వేల మంది వచ్చారండి పార్టీలోకి. అంటే ఎలక్షన్ ముందు వచ్చేవాళ్ళు మేము కూడా ఇంకా చుట్టుపక్కల ఇంకా ఎంతమంది ఉన్నారు వీళ్ళందరినీ కూడా ఎత్తుక్కోవాలి. వాళ్ళు బ్యాక్డ్రాప్లు ఏంటో తెలుసుకుని మనతో తిప్పుకునే కార్యక్రమం చేయాలి. ఆఫీసులకు వస్తూ ఉన్నాడు, ఇంత పెద్ద ఆఫీస్కి వస్తూ ఉన్నాడు, నెల రోజులు 2 నెలల ముందర ఇక్కడికి వచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా పాస్ చేస్తున్నాడని అర్థమవుతుంది.
అంటే సింపతి కోసమే ఈ విధంగా margani bharath చేయించారనేది ఎస్పీ నేరుగా చెప్పారని చెప్పి నిన్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ఒక వీడియో కూడా విడుదల చేశారు.
నాకైతే తెలియదు ఎస్పీ గారు సింపతికి అసలు నాకు అర్థం కావట్లేదు. నాకు సింపతికి నాకు ఆ దుర్మార్గపు ఆలోచన నాకు ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఏమన్నా ఎలక్షన్స్ ఉన్నాయా? అయినా నా సొంత వెహికల్ నేను తగలబెట్టుకుంటామా? అక్కడ మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర ఆ శిలాఫలకాన్ని ధ్వంసం చేసి వాళ్ళు ఎంత అన్పాపులర్ అవ్వాలో తెలుగుదేశం వాళ్ళు అంత అన్పాపులర్ అయ్యారు. ఆ బురద కూడా మాకు అంటించాలనే కార్యక్రమంలో భాగంగా జరిగింది ఈ ఆపరేషన్ అని మాకు అర్థమవుతుంది. ఎంత దారుణం అండి అసలు, ఎక్కడైనా జరుగుతుందా?
నేరుగా మీ మీద ఆరోపణలు చేస్తున్నారు, మీరేమో సత్య ప్రమాణానికి సిద్ధం ఉంటున్నారు. మీరు టైం డేట్ ఎప్పుడైనా చెప్తారు?
ఇప్పుడు అంటే ఇప్పుడు నేను వస్తాను బయలుదేరి, అది ఎమ్మెల్యే వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క ప్రమేయం కూడా లేదు అని వాళ్ళు కూడా ప్రూవ్ చేసుకోవాలి. సత్య ప్రమాణానికి సిద్ధంగా.
అసలు రాజమండ్రిలో ఈ విధమైనటువంటి రాజకీయ సంస్కృతి మీరు ఎప్పుడైనా చూసారా? ఇప్పుడే
నిజంగా నాకు బాధ అనిపిస్తుందండి, ఇంత దారుణంగా ఈ విష సంస్కృతి ఎప్పుడూ లేదు. అసలు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చారు వీళ్ళంతా? మొత్తం సర్వనాశనం చేస్తున్నారు. నేను ఇప్పుడు అలా కాదు, నేను 5 సంవత్సరాల్లో ఎంత క్లీన్ పాలిటిక్స్ చేశాను, ఇప్పుడే ఎందుకు వస్తున్నాయి అంటే ఏదో రకంగా నా పైన ఒక తెరిచిన పుస్తకంలో ఉన్నాను, దానిపైన ఏదో రకంగా జల్లేయాలి, బురద జల్లేయాలి.
ఈ కేసులో మీరు ఏం డిమాండ్?
ఆ జల్లే కార్యక్రమంలో భాగంగా జరుగుతుంది. ఇక్కడ అర్థమవుతుంది, ఇతని పైన పూర్తి విచారణ జరిగిన తర్వాత ఆ పోలీస్ డిపార్ట్మెంట్ స్టేట్మెంట్ ఇవ్వాలా. అతను 2-3 నెలల క్రితం వరకు ఎక్కడ ఏ పార్టీలో తిరిగాడు, ఎవరితో తిరిగాడు, ఇవన్నీ కూడా రావాలా, బయటికి రావాలా.
మొత్తం చూస్తున్నాం కదా, శివాజీ అనే యువకుడు బ్యాక్గ్రౌండ్ పోలీసులు క్రాస్ చెక్ చేసిన తర్వాత మాత్రమే ప్రెస్ నోట్లు లాంటివి విడుదల చేయాలి. అతను తెలుగుదేశం పార్టీలో గతంలో పనిచేశారు, బీజేపీ సానుభూతి పరుడిగా ఫేస్బుక్లో ఫోటోలు కనిపిస్తున్నాయి. కేవలం ఇది కోవర్ట్ ఆఫీస్ కానీ ఆపరేషన్ కానీ మాకు అనుమానం కలుగుతుంది. నెల రోజులు ఎలక్షన్ ముందు వచ్చి ఈ విధంగా ఘటనకు పాల్పడ్డాడంటే ఖచ్చితంగా దీని వెనకాల కుట్రపూరితమైనటువంటి ఘటన ఉందనేది margani bharath అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ తిరుమలతో గణేష్, inews, Rajahmundry నుంచి.